Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
హనుమంతునిపాడు మండల కేంద్రంలో అంగన్వాడీ కార్యక్రమం ఈరోజు రాస్తారోకోతో ప్రారంభమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎప్పుడు ఏ యూనియన్ చేయని పద్ధతుల్లో గతంలో ఉపాధ్యాయులు చేశారు, విఆర్ఏలు చేశారు, ఫీల్డ్ అసిస్టెంట్లు చేశారు, ఆశా వర్కర్లు చేశారు. కానీ నలభై రోజుల పాటు సమ్మె చేసినటువంటి ఘన చరిత్ర అంగన్వాడీలది. ఈరోజు ఉపాధ్యాయ సంఘాలు ఉపాధ్యాయ సంఘాలు చెప్తున్నాయి, మాకు అంగన్వాడీలకు దమ్ము మా దగ్గర లేదు, లేకుంటే మా సిపిఎస్ ఎప్పుడో పరిష్కారం అయ్యేదని చెప్పేసి అంగన్వాడీలను ఆదర్శంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోరాటం ఆదర్శంగా నిలబడబోతుంది. అయితే ఈ పోరాటం ఇంతటితో ఆగదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సందర్భంగా తెలంగాణ కన్నా ఆంధ్ర రాష్ట్రంలో వెయ్యి రూపాయలు అదనంగా వేతనం ఇస్తామన్నటువంటి హామీని మాత్రమే అమలు చేయమంటున్నాం. ఈడ ప్రత్యేకంగా గొంతెమ్మ కోరికలేం కోరటం లేదు, ప్రత్యేక డిమాండ్ పెట్టడం లేదు. అయ్యా, నువ్వు ఎలక్షన్ ముందు ఈ మాట చెప్పినావు, మాతో ఓట్లు వేయించుకున్నావు, నిన్ను ముఖ్యమంత్రిని చేసినావు, కాబట్టి మేము నీ మాట మీద నిలబడ్డాం, నువ్వు నీ మాట మీద నిలబడి మా వేతనాలు పెంచమని చెప్పేసి అడుగుతున్నాం. అట్లా అడిగితే ఇక్కడ మంత్రులు ఉన్నారు, బొత్స సత్యనారాయణ గారు రెండు వేల పంతొమ్మిదిలో వెయ్యి రూపాయలు పెంచినాం, ఐదు సంవత్సరాలు కూడా వేతనాలు పెంచి ఇంకా కాలేదు, ఐదు సంవత్సరాల తర్వాత వేతనాలు పెంచుతామని చెప్పేసి మాట్లాడుతున్నారు. అయితే వేతనాలు ఐదు సంవత్సరాలు పెంచితే నిత్యావసర ధరలు కూడా ఐదు సంవత్సరాలు పెంచడానికి ప్రభుత్వం సిద్ధపడాలి. ఒక పక్క ఏమో ప్రతిరోజు నిత్యావసర వస్తువు ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, పప్పు, ఉప్పు, నూనె, చింతపండు, ఆయిల్ రకరకాల ధరలు పెరుగుతున్నాయి, ఆర్టీసీ ఛార్జీలు పెరుగుతున్నాయి, రవాణా ఛార్జీలు పెరుగుతున్నాయి, గ్యాస్ ఛార్జీలు పెరుగుతున్నాయి. మళ్ళీ ఇవన్నీ పెరుగుతున్నప్పుడు మా జీతాలు ఎందుకు పెంచమని చెప్పేసి అడగాల్సిన అవసరం మన మీద ఉంది. ఈ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, రాజ్యసభ సభ్యులు, పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్సీలు ఒక్కొక్కరు రెండున్నర లక్షల నుండి మూడు లక్షల దాకా నెల వేతనాలు తీసుకుంటున్నారు. నెలకు మూడు లక్షలు మీకు జీతం ఎందుకు? మాలాగా పదివేలు తీసుకొని మీరు కూడా పని చేయగలరని చెప్పేసి ఎమ్మెల్యేలను అడగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన కడుపు బాధ వాళ్ళకి అర్థం కావట్లేదు. వీళ్ళు ఎట్టి చాకరీ చేయించుకొని వాళ్ళ రకంగా లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెద్ద మొత్తంలో పెడుతున్నారు. అంగన్వాడీ జీతాలు ఇవ్వడానికి ఇబ్బంది ఏంది? అంగన్వాడీ వేతనాలు పెంచడానికి సమస్య ఏంటి? ఒక మంత్రి ఏమో మా దగ్గర డబ్బులు లేవంటాడు, ఇంకొక మంత్రి ఏమో డబ్బులు ఉన్నాయి అయినా సరే పెంచమంటాడు. ఏంటి ఆ ధిక్కరణ, ఏంటి ఆ అహంకారం? అంగన్వాడీలు అంటే లెక్కలేనితనమా? నిన్న మున్సిపాలిటీ వాళ్ళు సమ్మె చేశారు, పది రోజులు సమ్మె చేస్తున్నాగానే రాష్ట్రం మొత్తం గబ్బు గబ్బు అయిపోయింది. చివరికి వేతనాలు పెంచారు. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తే తప్ప మీరు వేతనాలు పెంచరు. ఇప్పుడు దాకా అంగన్వాడీలు టెంట్ల కింద కూర్చొని సామరస్యంగా మహిళలు కాబట్టి న్యాయబద్ధంగా అయ్యా మా సమస్య పరిష్కరించని చెప్పేసి అడుగుతున్నారు. ఇవాళ రోడ్డు ఎక్కారు. ఇక మీదట ఎమ్మెల్యేలను రోడ్డు మీద తిరగలేకుండా చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్త. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేసి అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలి. పరిష్కారం చేసేంత పోరాటం కొనసాగుద్ది. ఈ పోరాటం కొనసాగినంత కాలం ప్రజలు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈ రోజు అంగన్వాడీలు అంగన్వాడీల కోసంగా చేస్తుంది. ఈ రోజు పసిబిడ్డలకు తిండి పెట్టేది అంగన్వాడీలు, బాలింతలకు పెట్టేది అంగన్వాడీలు, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం ఇచ్చేది అంగన్వాడీలు. ఎలాంటి ఫుడ్ వస్తుంది? పురుగులు పట్టినటువంటి బియ్యం వస్తున్నాయి, పుచ్చిపోయిన కందిపప్పు వస్తుంది, ఇంకొక రకం చెప్పాలంటే ఖర్జూర మూడు తీస్తే రెక్కల పురుగులు వస్తున్నాయి. అంటే నువ్వు ఇచ్చే నాని నాసి రకం తిండి పెట్టి ఈ రోజు బిడ్డల ఆరోగ్యాన్ని దెబ్బతీయడానికి అంగన్వాడీలు సిద్ధంగా లేరు. కాబట్టి పౌష్టికాహారం, నాణ్యమైన పౌష్టికాహారం ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తుండ్రు. ఈ డిమాండ్ ప్రజలందరిది, అంగన్వాడీ సేవలు పొందే ప్రతి ఒక్కరిది. కాబట్టి అందరూ ఈ పోరాటానికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి మీ అందరి సమక్షంలో విజ్ఞప్తి చేస్తూ ఈ పోరాటం కొనసాగినంత కాలం అంగన్వాడీలకు అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా.